Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక నేనైతే ఎప్పుడైనా సరే వరలక్ష్మి వ్రతం అయితే ఇంట్లో చేసుకోను. ఎప్పుడైనా ఇంట్లో పూజ చేసుకొని అలాగే టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటామన్నమాట. ఇక ఈరోజు మా ఆయన అయితే ఇంట్లో లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి ఇక నేనైతే పూజ ఇంట్లోనే చేసేసుకున్నాను. మా స్వాతక్క అయితే ఫోన్ చేసింది రమ్మని, వాయనం ఇస్తారు కదా ఈరోజు, అందుకని చెప్పేసి రమ్మన్నదన్నమాట. ఇక అక్కడికైతే వెళ్ళాలి. ఎప్పుడో మార్నింగ్ ఫోన్ చేసింది అక్క, నేనైతే ఇంతవరకు కూడా వెళ్ళలేదు. ఇక అమ్ముల్ని తీసుకొని వెళ్ళాలన్నమాట. చిన్నునైతే మార్నింగే స్కూల్కి అయితే పంపించేశాను.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ క్లిప్స్ అన్నీ కూడా నేను మా స్వాతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు తీసిన క్లిప్స్ అన్నమాట. ఇక ఆ రోజు పొద్దున్నే లేచి బయట అంతా కడుక్కొని మంచిగా ముగ్గులైతే పెట్టేసుకున్నాను నేను. ప్రతి పండగకి ఇలానే చేసుకుంటాను నేను. చిన్నుకి ఇక ఆ రోజు అయితే స్కూల్ ఉంది కాబట్టి చిన్నుని స్కూల్కి అయితే పంపిస్తున్నాను. హాయ్, గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అంటున్నాడు చిన్ను. చిన్నుని స్కూల్కి పంపించి నేనైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారని నాకైతే అంతకుముందు తెలియదు. ఒక 3 ఇయర్స్ నుంచి తెలుసు అంతే, ఇలా చేసుకుంటారు వ్రతము అని చెప్పేసి.
ఈ
ఈ వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేని వాళ్ళైనా సరే చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు అయ్యగారు. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారో వాళ్ళు గుడిలో చేసుకోవాలి అని చెప్పేసి అన్నారన్నమాట. ఇక ఈ ఇయర్ అయితే నాకు వీలు కాలేదు కొన్ని కారణాల వల్ల, అందుకని చెప్పేసి నేనైతే చేయట్లేదు. వరలక్ష్మి వ్రతం రోజు ప్రత్యేకత ఏంటి అంటే ఆ రోజు లక్ష్మీ దేవతనైతే పూజిస్తారు. అలాగే అమ్మవారికి కొత్త బట్టలు పెట్టి పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, గాజులు, గవ్వలు ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి అమ్మవారికి దీపం ముట్టించి అమ్మవారిని అయితే పూజిస్తారు.
అలా
అలాగే మన ఇంటి ఆడబిడ్డకు కూడా కొత్త బట్టలు పెట్టి కాళ్ళకి పసుపు పెట్టి బొట్టు పెట్టి గాజులు పెట్టి మన ఇంటి ఆడబిడ్డతోటి వాయనాలు అయితే ఇప్పించాలి. మన ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా మన ఇంటి ఆడబిడ్డతోని వాయనాలు అయితే ఇప్పించాలి. దీంతో పాటు మన ఇంటి ఆడబిడ్డతోటి మనం ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట. మా అమ్మల తల్లికి స్నానం అయితే చేపించేశాను. స్నానం చేపించడంతోనే తను పడుకుంది. ఇప్పుడే లేచిందనమాట. లేచిన తర్వాత కాళ్ళకి పసుపు పెట్టి బొట్టు అయితే పెడుతున్నాను, గాజులు వేస్తున్నాను. ఇక్కడ నేను గాజులు వేసిన కొద్దీ తను తీసేస్తుంది.
ఇక అలాగే తన దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి అక్షంతలు అయితే పక్కకు పెట్టాను. అక్షంతలన్నీ కూడా తీసుకొని తింటుంది, అందుకని చెప్పేసి పక్కన పెట్టేశాను అక్షంతలు. మా అమ్ముల తల్లి అయితే కెమెరా ఆన్ చేయగానే హాయ్ అని చెప్పేసి చెప్పేదన్నమాట. కానీ ఇప్పుడైతే అలా చెప్పడం లేదు. హాయ్ అని చెప్పురా అని చెప్పేసి అంటే కూడా చెప్పట్లేదు. ఇప్పుడే నిద్రలో నుంచి లేచింది కదా, అలాగే తనకు కొంచెం ఫీవర్ కూడా వస్తుంది, అందుకని చెప్పేసి అలా మారాం చేస్తుందన్నమాట. చూడండి, మార్నింగ్ అయితే చిన్నుని స్కూల్కి అయితే పంపించాను కదా, చిన్నుకు సరిపోయేంత రైసే పెట్టేసి చిన్నుకి బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇక చిన్ను వెళ్ళిన తర్వాత నేను పూజ కంప్లీట్ చేసుకొని రైస్ పెట్టి బోడకాకరకాయ వండి ఇక ఇప్పుడే టీ అయితే పెట్టుకున్నాను తాగుదాము అని చెప్పేసి. ఇక్కడ ఇక మా అమ్ములు మూడైతే మంచిగా ఉందన్నమాట. తనకి హాయ్ అని చెప్పేసి చెప్తుంది తను. హైఫై హైఫై అని చెప్పేసి నాకు హైఫై ఇస్తుంది మా అమ్ముల తల్లి. నేను టీ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయనకైతే కాల్ చేశాను ఇంటికి రమ్మని. వరలక్ష్మి వ్రతం రోజు భార్య భర్త పాదాలకు నమస్కరించుకొని భర్త దగ్గర నుంచి ఆశీర్వాదం అయితే తీసుకోవాలంట. ఇది ఖచ్చితంగా చేయవలసిన పని, అందుకని చెప్పేసి మా ఆయననైతే రమ్మన్నాను. మా ఆయన వచ్చి వెళ్ళారు మళ్ళీ డ్యూటీకి. ఆ క్లిప్స్ అన్నీ కూడా నేనైతే క్యాప్చర్ చేయలేకపోయాను. మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను మా స్వాతక్క వాళ్ళ ఇంటికైతే బయలుదేరాను. ఇలా స్టార్ట్ అయ్యానో లేదో వర్షం స్టార్ట్ అయింది. మా అమ్ముల తల్లికి క్యాప్ పెట్టినా సరే ఉంచుకోవట్లేదు తను. నేను మా స్వాతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అప్పటికే మా నర్మదక్క అయితే వచ్చింది. మా నర్మదక్కకి కూడా వాయనం ఇవ్వడం అయిపోయిందట. ఇక తను కూడా వెళ్తాను అని చెప్పేసి బాయ్ అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అక్క, అక్క వాళ్ళ పాప ఇద్దరు.
ఇది అన్విక అన్విక అంటాను.
అని ఒకసారి వీడియో తీయట్లనే. బాయ్ బాయ్ చెప్పు. అబ్బా
చిన్న
క్యూట్గా చెప్తుంది కానీ మస్తు ఘోరంగా బక్కగా అయింది బిడ్డ.
కిసి కిసి కిసి.
అబ్బాయి ఇద్దా నానే అప్పట్లో ఇయ్యలే కదా.
అబ్బో ఇత్త
అప్పట్లో ఇయ్యలే, ఇప్పుడు అందరికి ఇస్తుంది.
అయ్యో అయిపోయిందా?
ఇచ్చినవాట
ఇక్కడ ఇచ్చినావా?
ఆహా, కిస్ ఇచ్చిందట.
మరి ఇక్కడ ఎవరు ఇస్తారు?
అడగు తెలియవండి.
అయ్యేదట ఇయ్యవా?
ఇయ్యదట ఇక మనసు బాగాలేదు
అయిపోయిందా?
ఒక్కటే ఒక్కటే.
ఇక.
ఫ్లయింగ్ కిస్ ఇయ్యాలి.
మా నర్మదక్క వాళ్ళైతే పొద్దున్నే వచ్చారంట. నేను అక్కడికి వెళ్ళేసరికి వెళ్తాను అని చెప్పేసి రెడీ అయ్యారు వాళ్ళు. అక్క కాసేపు ఉండు అని చెప్పేసి అనగానే అక్క కాసేపు ఉండి లంచ్ చేసి ఇక వెళ్ళారు. తర్వాత ఇక అక్క వెళ్ళిన తర్వాత ఇక్కడ మాకైతే వాయనం ఇస్తుంది అక్క. ఇక అక్కడనే లంచ్ చేసేసి మేము కూడా రూమ్కి అయితే వచ్చేసాము. అక్క వాళ్ళ పూజ రూమ్ ఇది. దేవుళ్ళనైతే ఇలా అలంకరించుకుంది అక్క.
ఈసారే ఫస్ట్ టైం అక్క వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ఎప్పుడు చేయలేదు అక్క కూడా, ఇదే ఫస్ట్ టైం చేసుకుంది. అక్కడి నుండి డైరెక్ట్గా చిన్ను వాళ్ళ స్కూల్కి వచ్చి చిన్నుని తీసుకొని మా రూమ్కి అయితే వచ్చేసాను. మార్నింగే పిలిచారు మా ఓనర్ ఆంటీ వాళ్ళు, పసుపు బొట్టుకు రామ్మా అని చెప్పేసి. మార్నింగ్ అయితే వీలు కాలేదు, ఇక అందుకని చెప్పేసి సాయంత్రం వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కూడా వాయనం తీసుకొని ఇక మా రూమ్కి అయితే వచ్చేసాను. ఆ వీడియో క్లిప్స్ అన్నీ కూడా నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఇక ఇవాళటి వీడియో వచ్చేసి ఇంతే అన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.